దయచేసి సన్మానం మన గౌరవ వెంకటరెడ్డి గారి ప్రసంగం తర్వాతనే. ఎవరు మన నాయకులు గౌరవ వెంకటరెడ్డి గారు కేక్ తీయండి. ఇప్పుడు
పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు జరగబోయేది స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. మరి ఇవన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజైతే ఏదైతే మాకు బాధ్యతగా ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, మరి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు అయితేనేమి, ఎన్డీఏ కూటమి పాలనలో మాకు ఈరోజు మండల స్థాయి, గ్రామ స్థాయి అన్ని పదవులు వచ్చినందుకు మేము నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా మీద నమ్మకంతో ఇచ్చినందుకు. మరి ఆ నమ్మకాన్ని మేము కూడా వమ్ము చేయకుండా ఖచ్చితంగా మండల స్థాయి అయితేనేమి, గ్రామ స్థాయి అయితేనేమి, ఏ సమస్యలు ఉన్నటువంటివన్నీ కూడా మా స్థాయిలో జరిగినటువంటి సమస్యలు సానుకూలంగా మేము పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. మా పరిధిలో కానిటువంటివి ఎమ్మెల్యే గారి దృష్టికి, మిగతా అధికారుల దృష్టికి, నాయకుల దృష్టి, జిల్లా అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఏదైతే బాధ్యతాయుతంగా మాకు ఇచ్చారో ఖచ్చితంగా క్లస్టర్ మండలాధ్యక్షుడు, మండల పరిధిలో కానీ, క్లస్టర్ కానీ, యూనిట్ కానీ, బూత్ కానీ, గ్రామ స్థాయిలో కూడా ఏ సమస్యలు ఉన్నటువంటివి కూడా ఖచ్చితంగా తప్పకుండా పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మాకు ఏదైతే పార్టీ మా మీద నమ్మకంతో ఇచ్చినందుకు పార్టీకి చెడ్డ పేరు రాకుండా ప్రజల్లో ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సభకు నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి, మన పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారికి పల్లా శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కొత్త కమిటీలు ఏర్పడినాయి. ఈరోజు మా ఎమ్మెల్యే గౌరీ చరితమ్మ గారి ఆధ్వర్యంలో పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్ మండలానికి మండల అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చినారు. ఖచ్చితంగా పార్టీ కోసం ఖచ్చితంగా గట్టిగా పనిచేసి ఈ నాయకత్వాన్ని, ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోయి లోకేష్ బాబు దగ్గర, చంద్రబాబు సార్ దగ్గర, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటానని నేను కోరుకుంటూ, మాకు ముఖ్యంగా గౌరీ వెంకటరెడ్డి అన్న గారు కానీ, గౌరీ జనార్దన్ రెడ్డి గారు కానీ, గౌరీ చరితమ్మక్క గారు కానీ మా మీద నమ్మకంతో ఈ బాధ్యత అప్పచెప్పినారు. ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ పార్టీని అందరినీ కలుపుకొని పోయి, మండల నాయకులని అందరినీ కలుపుకొని పోయి ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తారని తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి క్లస్టర్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు ప్రమాణ స్వీకారం చేయించడం ఎన్ని లేని విధంగా అందరికీ చిన్న చిన్న లీడర్లకైనా పెద్ద లీడర్లకైనా ప్రమాణ స్వీకారం చేసి ఒక గుర్తింపు ఏర్పాటు చేసి ప్రజలలోని మంచి దిశగా పోయాలని, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క గుర్తింపు ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా, ఏ పార్టీలో లేని విధంగా ఈరోజు ఈ పార్టీలో ఒక గుర్తింపు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఒక ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇదే విధంగా స్థానిక సంస్థల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి అందరూ కుటుంబ సారథిలాగా కుటుంబంలో ఏ విధంగా అయితే కలిసికట్టుగా తప్పు ఒప్పులున్నా సరిదిద్దుకొని ముందుకు సాగిస్తామో అదేవిధంగా పార్టీలో కూడా అదే విధంగా ముందుకు తీసుకొని పోయి స్థానిక సంస్థల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని చరితమ్మ గారికి మంచి విజయాన్ని ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.